Hello friends, welcome to Avvaru sisters. ఈరోజు నేను గోబీ రైస్ చేస్తున్నానండి. అందుకోసమని నేను ముందుగా గోబీని ఇలా ఫ్రై చేసుకున్నాను. ఈ విధంగా గోబీ రెడీ చేసుకొని తర్వాత ఆయిల్ వేసి అందులో చిల్లీ, ఆనియన్, గార్లిక్ పీసెస్గా కట్ చేసుకొని వేసుకున్నాను. తర్వాత మనం ఈ గోబీ కలిపినది ఉంటుంది కదా, అదైనా మిగిలిన లాస్ట్లో గుజ్జు తీసుకున్నాను. కార్న్ఫ్లోర్ మిక్సింగ్ ఉంటుంది కదా, అందులోనే వాటర్ వేసేసి టమాటా కెచప్, సోయా సాసు, ఉప్పు, ధనియాల పొడి, కారం సరిపడినంత వేసుకొని అది ఇందులో మిక్స్ చేసేసి దాన్ని కాసేపు వేయించి తర్వాత అందులో గోబీని కూడా వేయించి లాస్ట్లో అన్నం మిక్స్ చేసేసాను. అంతే ఫ్రెండ్స్, మన గోబీ రైస్ రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you, bye.